అందరికీ నమస్కారం, నేను మీ డాక్టర్ మణి. బీపీ, అసలు బీపీ అంటే ఏంటో చూద్దాం. మామూలుగా బ్లడ్ వెజల్స్ అంటే రక్తనాళాలు ట్యూబుల్లాగా ఉంటాయండి. ఈ ట్యూబ్ని కట్ చేసి చూసాము అంటే ఇదిగో ఇలా కనిపిస్తుంది అనమాట. ఇందులో చూస్తే ఆ మధ్యలో కొంచెము రంధ్రంలాగా ఒక పాత్వే లాగా ఉంది కదా, ఈ పాత్వేలోంచే బ్లడ్ వెళ్తుంది అనమాట. ఇవి రెండు రకాలు ఉంటాయి, ఒకటి వీన్స్, ఒకటి ఆర్టరీస్. ఆర్టరీస్లో వచ్చేసి ఆక్సిజన్ ఉన్న బ్లడ్ వెళ్తుంది, వీన్స్లో ఆక్సిజన్ తీసేసిన తర్వాత మిగిలిన బ్లడ్ డీఆక్సిజనేటెడ్ బ్లడ్ అనేసి అంటారు, అది వెళ్తుంది అనమాట. ఇది అందరికీ తెలిసిందే. బీపీ అంటే ఏంటంటే ఈ రక్తము ఆ రక్తనాళాల్లోంచి ఆ ట్యూబుల్లోంచి వెళ్తున్నప్పుడు ఆ ట్యూబ్ గోడల మీద ఒక రకమైన ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నీళ్లు మొక్కలకి పట్టే ఒక హోస్ పైప్ లాంటివి ఉంటాయి కదా, అందులో నీళ్లు వెళ్తున్నప్పుడు మనం ఆ పైపుని పట్టుకొని చూస్తే ఒక రకమైన ప్రెషర్ ఉంటుంది. సేమ్ అట్లనే మన రక్తనాళాల్లో కూడా బ్లడ్ ఫ్లో అయ్యేట ఒక రకమైన ప్రెషర్ ఉంటుంది. ఆ ప్రెషర్నే బ్లడ్ ప్రెషర్ అంటాము, దాన్నే షార్ట్గా బీపీ అని పిలుస్తున్నాం. ఇది నార్మల్గా అయితే వన్ ట్వంటీ ఎయిటీ అంతకి కొంచెం ఒక టెన్ టు ఫిఫ్టీన్ పాయింట్స్ అటు ఇటుగా ఉంటే అది నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. వన్ ఫార్టీ నైంటీ కంటే పైకి వెళ్ళింది అంటే మనకి హైపర్ టెన్షన్ ఉన్నట్టు, అంటే హై బీపీ ఉన్నట్టు అర్థం. దానికి మనం మెడిసిన్స్ వాడాల్సిన అవసరం ఉంటుందన్నమాట.